ఒక మురికి గుంటలో ఒక ముండ్ల చెట్టు మొలిచి పెరగడం ప్రారంభించింది. అలా పెరుగుతున్న సమయంలో అది తనలో తాను నిట్టూర్చుతూ ఇలా అనుకుంటుంది, నేనెందుకు పుట్టానో, అసలు ఎందుకు జీవిస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. నా వికృత రూపము చూసుకుంటూ ఉంటే నాకే అసహ్యం వేస్తుంది. 10 మంది అసహించుకునే ఒక ముండ్ల చెట్టుగా నేను ఎందుకు పుట్టాను? ఆ ప్రశాంత జలాల ప్రక్కన విరబూసే ఒక పూల చెట్టుగా నేను ఎందుకు పుట్టలేదు? ఆ ఎత్తైన ఒక ఓక్ చెట్టులాగా నేను ఎందుకు పుట్టలేదు? ఆ దాని పొడవైన కొమ్మలు ఎంత అందంగా కనిపిస్తున్నాయి. ఆ గుబురైన దాని ఆకులు ఆ చిరుగాలుల తాకిడికి సంగీత సునాదాలను వినిపిస్తున్నాయి. ఎంత సుందరంగా నాట్యం చేస్తున్నాయి అవి. నేనెందుకు అలా లేను? నేనెందుకు ఇలా ఉన్నాను? చీచీ, నా జీవితం ఎందుకు పనికి రాకుండా ఉంది? నా జీవితం ఒక పనికిరాని ముండ్ల చెట్టుగా ఉంది. మురికి గుంటలో నేను ఎందుకు పుట్టాను? ఈ కంపు కొట్టే ప్రదేశంలో నా జీవితం ఉంది. నాది ఒక బ్రతికేనా? చీచీ అనుకుంటూ అది బాధపడుతుంది. అలా ఆ ముళ్ళ చెట్టు నిరాశతో నిట్టూర్పులు విడుస్తూ సనుగుతూ గునుగుతూ తనపై తాను అసహించుకుంటూ ఇలా మాట్లాడుకుంటున్న సమయంలో ఒక తోటమాలి అక్కడికి వచ్చాడు. దానిని వేర్లతో సహా త్రవ్వడం ప్రారంభించాడు. అందుకు ఆ ముండ్ల చెట్టు అప్పుడు ఆశ్చర్యంగా అతడి వైపు చూస్తూ ఇలా అనుకుంటుంది, అసలు ఇతడు ఏం చేస్తున్నాడు? నన్ను ఏం చేయాలనుకుంటున్నాడు? ఇతడు వేర్లతో సహా ఎందుకు త్రవ్వుతున్నాడు? ముండ్లతో నిండుకొని ఉన్న నేను ఇతడికి ఎందుకు పనికొస్తాను అని తను తాను అనుకుంటూ ఉంది. ఇతడికి నా గురించి తెలియదేమో, ఇతడు ఒక పిచ్చివాడు కాకపోతే నాలో ఏ మంచి ఉందని ఇతడు నన్ను తీసుకెళ్తున్నాడు అని అనుకుంటుంది. అప్పుడు ఆ తోటమాలి నవ్వుతూ దానితో ఇలా అంటాడు, నీలో ఏ మంచి లేకపోవచ్చు, కానీ ఏదో కొంత మంచిని నీలో తప్పక తీసుకురాగలను అని అంటాడు. ఆ తర్వాత ఆ తోటమాలి ఆ ముండ్ల చెట్టుని తీసుకెళ్ళి ఒక పూల తోటలో ప్రక్కన నాటుతాడు. అప్పుడు ఆ ముండ్ల చెట్టు మునుపటి కంటే ఎక్కువగా చింతించడం ప్రారంభించింది. నా మునుపటి బ్రతికే బాగుండేది. ఆ మురికి గుంటలో ఉన్నప్పుడు ఎవరూ నా వైపు చూసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ పరిమళాలు వెదజల్లే ఈ అందమైన పూల చెట్ల మధ్యలో నా వికృత రూపముతో ఇక్కడ వీటి మధ్య నివసించడం నాకు చాలా సిగ్గుగా ఉంది. చీచీ, నా జీవితం మునుపటి కంటే ఇంకా చాలా అసహ్యంగా మారిపోయింది, అవమానకరంగా మారిపోయింది అని చాలా చింతిస్తూ బాధపడుతుంది. అలా అనుకుంటున్న క్రమంలో ఒకరోజు తోటమాలి దాని వద్దకు వచ్చి దాని కొమ్మలను కొద్దిగా కత్తిరించి అక్కడ పూల చెట్ల కొమ్మలను అంటుకట్టి వెళ్ళిపోయాడు. కొన్ని వారాలు గడిచిన తర్వాత దాని మీద పూల మొగ్గలు మొలిచాయి. కొన్ని ఆకులు వచ్చాయి, కొన్ని పూల మొగ్గలు వచ్చాయి, కొన్ని పువ్వులు పూసాయి. ఆ తరువాత కొన్ని రోజులకి దానిపైన అందమైన పూలు వికసించి పరిమళాన్ని వెదజల్లడం ప్రారంభించాయి. ఆహా, ఎంత మార్పు చూసారా!
ఒకప్పుడు ఆ కంపు కొట్టే బురద గుంటలో బ్రతికిన ఆ ముండ్ల చెట్టుకు ఇప్పుడు ఈ పరిమళాలను వెదజల్లుతున్న ఈ అందమైన పూల చెట్టుకు అసలు పోలికే లేదు కదా. చూసారా ఎంత మార్పో! మన పరలోక తండ్రి నిపుణత కలిగిన తోటమాలి. అవును, ఆయన అసహ్యకరమైన మన మానవ స్వభావాలను అన్నీ కూడా ఆయనకు తెలుసు. మనల్ని ఆవరించి ఉన్న రాకాసి ముళ్ళతో మనం ఎంత వికృతంగా కనిపిస్తున్నామో కూడా ఆయనకు తెలుసు. అలాంటి రూపురేఖల్ని సహితం మార్చి పరిమళాన్ని వెదజల్లే సౌందర్యవంతమైన వ్యక్తులుగా మార్చగలిగిన వాడు మన దేవుడు. మనల్ని ఏ రీతిగా మార్చాలో, ఎలా మార్చాలో, ఎప్పుడు మార్చాలో కూడా ఆయనకు ముందుగానే తెలుసు. మనల్ని మనం ఆయనకు పూర్తిగా సమర్పించుకున్నప్పుడు, మన కొమ్మల్ని కత్తిరించేందుకు ఆయనను మనం అనుమతించినప్పుడు పరిమళాల్ని వెదజల్లే సుందర స్వరూపాలుగా ఆయన మనల్ని తయారు చేస్తాడు. మన విషయంలో ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో ఆయనకు బాగా తెలుసు మనకంటే కూడా. దానికి మనం అంగీకరించినప్పుడు తాను అనుకున్న సుందర స్వరూపంలోనికి ఆయన మనల్ని మార్చివేస్తాడు. అప్పుడు ముండ్ల చెట్లమైన మనం పరిమళాన్ని వెదజల్లే అందమైన పూల చెట్లుగా మారిపోతాం. అలా రూపాంతరం చెందేందుకు కాస్త సమయం పట్టవచ్చు, కానీ రూపాంతర ప్రక్రియ మాత్రం తప్పక జరుగుతుంది, అనుమానమే లేదు. ఈరోజు మీరు కూడా ఈ ముండ్ల చెట్టు వల్లే బాధపడుతున్నారా? ఇటువంటి ఇంట్లో పుట్టానేంటి, ఇటువంటి వారి మధ్య పుట్టానేంటి, ఇటువంటి ప్రదేశంలో పుట్టానేంటి, ఇలా ఉందేంటి నా పరిస్థితి అని ఒక ముండ్ల చెట్టు వల్లే మీరు కూడా బాధపడుతున్నారా? అయితే బాధపడుట వలన, చింతించుట వలన ఏ ప్రయోజనము రాదు. కానీ ఆయనకు ఎప్పుడైతే మనం సమర్పించుకుంటున్నామో అప్పుడు మన జీవితంలో ఆయన కార్యం ప్రారంభిస్తాడు. ప్రభువా, నా జీవితం ఇలా ఉంది, కానీ ఈ ముండ్ల చెట్టును సైతం పూలతోటగా మార్చగలిగిన సమర్థుడు. ఎండిన అహరోను కర్రను చిగురింపచేసినట్లు నా జీవితాన్ని చిగురింపచేయుటకు నీకు సాధ్యము ప్రభువా అని ఎప్పుడైతే మనల్ని మలచడానికి ఆయనకు అనుమతిస్తామో, ఆయనకు సమర్పించుకుంటామో, ఆయన మన జీవితంలో కార్యం ప్రారంభిస్తాడు. మీ ఎండిపోయిన ఆధ్యాత్మిక స్థితి వైపు, మీ ఎండిపోయిన ఆర్థిక స్థితి వైపు, మీ ఎండిపోయిన ఆరోగ్య స్థితి వైపు, మీ ఎండిపోయిన కుటుంబ స్థితి వైపు చూస్తే మీకు నిరుత్సాహమే కలుగుతుంది. కానీ ఆయన ఏదో చేయాలని ఆశపడుతున్నాడు మీ జీవితంలో. అందుకే మనం ఏం చేయాలి అంటే మౌనంగా ఆయనకు సమర్పించుకుందాం. దేవా, నువ్వు నా జీవితంలో నన్ను ఏ రీతిగా మలచాలనుకుంటున్నావో, ఏ మార్గంలో నన్ను నడిపించాలనుకుంటున్నావో నీ ఇష్టం ప్రభువా, నీవు నడిపించే మార్గంలో నేను నడుచుటకు సిద్ధంగా ఉన్నాను అని మనం ఆయనకు అప్పగించుకుంటే ఆయన మన జీవితాన్ని పూదోటగా మారుస్తాడు. ఒక ముండ్ల చెట్టు పూల చెట్టుగా మార్చబడే ప్రక్రియలో దాని చుట్టూ ఉన్న పూల చెట్లు ఎన్నో దాన్ని అవమానించి ఉండవచ్చు, ఎన్నో అపహేళన చేసి ఉండవచ్చు. అంటు కట్టినా కూడా చుట్టూ ఉన్నవి చూసి, ఏ నువ్వు ముండ్ల చెట్టువు కదా, నువ్వు పూలు పూస్తావా అని ఇలా అపహేళన చేసి ఉండవచ్చు. కానీ దేవునికి సమస్తము సాధ్యం. ఈరోజు మీ జీవితం ముండ్ల చెట్టుగా ఉందేమో, ఎండిపోయినట్టుగా ఉందేమో, కానీ దేవుడు మీ జీవితంలో అందరూ ఆశ్చర్యపోయే రీతిలో ఊహించని కార్యాన్ని జరిగించడానికి ఆయన సమర్థుడు. కాబట్టి చుట్టూ ఉన్న మనుషుల వైపు, చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు, చుట్టూ ఎండి ఉన్న వాటి వైపు చూస్తూ బాధపడకుండా, చుట్టూ నిరుత్సాహము కలిగించే మనుషుల మాటల వైపు చూస్తూ బాధపడకుండా, కృంగిపోకుండా ఆయన వైపు చూడండి. ఆయన మీ ముండ్ల జీవితాన్ని పూల తోటగా మార్చగలిగిన సమర్థుడు, మీ ఎండిపోయిన స్థితిని మార్చగలిగిన సమర్థుడు. ఆయన వాక్యం సెలవిస్తుంది, ఎండిన భూమి మీద నేను ప్రవాహ జలములను కుమ్మరించెదను, కురిపించెదను, ప్రవహింపచేసేదను అని. ఈరోజు మీ జీవితం ఎండినట్టుగా ఉందేమో, మీ ప్రయాణం, మీ జీవిత ప్రయాణం అంతా కూడా ఎండినట్టుగా సాగుతుందేమో, కానీ నీరు కట్టిన తోట వలె దేవుడు మిమ్మల్ని మారుస్తాడు. పచ్చని ఒలివ మొక్కల వలె మీ జీవితాన్ని దేవుడు మారుస్తారు. మీ అభివృద్ధిలో గురుపోతు వేగము వంటి వేగము దేవుడు మీకు ఇస్తారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఆ ఎండిన జీవితం, ఎండిన పరిస్థితి దాని అంతం అది కాదు. ఈ ముండ్ల చెట్టుకు ఏ రీతిగానైతే ఒక మార్పు వచ్చిందో మీ జీవితంలో కూడా ఒక మార్పు రాబోతుంది. కాబట్టి ఆయన వైపు విశ్వాసంతో చూస్తూ అడుగులు వేద్దాం.